Hello అండి, నమస్తే. సన్నీ తెలుగు అమ్మాయిలు ఒకసారి కొత్తగా మన ఛానల్ చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా మమ్మీ లీఫీ వెజిటేబుల్స్ తీసుకొచ్చారండి. అదే ఆ పాలకూర, చుక్కకూర, తోటకూర అవి ఉంటాయి కదండి, అవి తీసుకొచ్చారు. వాటినంతా దీంట్లో ఏముందమ్మా వీడియో మాకు తీసి వీడియో పెట్టడం అవసరమా అనుకోవద్దండి. ఒక చిన్న టిప్ ద్వారా మీకు ఎవరైనా ఇలా ట్రై చేశారేమో నాకు కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి ఈ కర్రీ ఎలా చేసుకుంటే. అది ఏంటో అనేది వీడియోలో మీ అందరితో డెఫినెట్గా షేర్ చేసుకుంటాను, చూస్తూ ఉండండి. అదంతా ఆకుకూర అంతా కట్ చేసిన తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి చక్కగా ఆరబెట్టుకోవాలండి. తర్వాత ఒక కవర్లో కానీ లేకపోతే బాక్స్లో కానీ స్టోర్ చేసుకోండి. తర్వాత దానికి స్టంప్స్ ఉంటాయి కదండి, కాడలు, వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఆ కాడలతోనే ఇప్పుడు కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తారో కూడా వీడియోలో మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఇలా నేను చెప్పిన విధంగా కట్ చేసుకోండి. చిన్న పీసెస్గా కట్ చేసుకొని దాంట్లో కొంచెం ఆకుకూర కూడా యాడ్ చేసుకోండి కావాలంటే. కట్ చేసుకున్న తర్వాత అది ఒక బాక్స్లో దాన్ని కూడా కొంచెం ఆరబెట్టుకున్న తర్వాత ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకోవాలండి. నెక్స్ట్ డే మనం తినాలి అనిపించినప్పుడు, తినాలి అనుకున్నప్పుడు, వండుకోవాలనుకున్నప్పుడు దాన్ని శుభ్రంగా వాష్ చేసుకొని దాంట్లో పచ్చిశనగపప్పు కొంచెం యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్, పసుపు యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలండి. కుక్ చేసిన తర్వాత ఆ వాటర్ ఎక్కువగా పోసుకోకుండా కొంచెం వాటర్ తక్కువగా యాడ్ చేసుకోండి. దాన్ని వంచేసిన తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఆనియన్, పచ్చిమిరపకాయ, అలాగే కరివేపాకు, పసుపు, సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని ముందుగానే బాయిల్ చేసుకున్నాం కదండి కాడలు, వాటిని పచ్చిశనగపప్పు రెండింటిని యాడ్ చేసుకొని ఇంగువ, మెంతిపిండిని కూడా యాడ్ చేశారండి మమ్మీ. చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకోండి. జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి. చాలా ప్రోటీన్ ఎక్కువ ఉంటుందండి. ఈ కాడలు మనం తినము లేదా పడేస్తూ ఉంటారు చాలామంది, పప్పులే వేసుకుంటారు ఎక్కువ శాతం. కానీ ఇలా ట్రై చేయండి, ఎవరికైనా తెలియకపోతే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. మీకు కొత్తగా అనిపిస్తే ఒకసారి ట్రై చేసిన తర్వాత నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ ఇవ్వండి. Thank you for watching. Take care. See you next video. Taste తగ్గట్టు కారాన్ని యాడ్ చేసుకోండి. తర్వాత గరం మసాలా, ధనియాల పౌడరు, కొబ్బరి పొడి యాడ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉంటుంది. వేడి వేడి రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. Thank you for watching. Take care. See you next video. Bye.